ఈనెల పద్నాలుగు నుండి ప్రతి పంచాయతీలో జరిగే గ్రామ సభలో పౌరులు పాల్గొని తమ సమస్యలు పరిష్కరించుకోగలరని సమాచార హక్కు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు మరియు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులైన కె. అల్తాఫ్ పేర్కొన్నారు. గ్రామ సభల అవగాహన కార్యక్రమాన్ని అనంతపురం పాపంపేటలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టివి రెడ్డి, సాంబశివుడు, సదాశివ, ఈశ్వరప్ప, కెఎల్ఎన్ ప్రసాద్, తిరుపాలు, చాంద్ బాషా, సుబ్బరాయుడు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభలకు తప్పకుండా హాజరు కాండి. గ్రామ సభ అంటే మీ ప్రజల సభ కాబట్టి ఈ గ్రామ సభలో సభ్యులందరూ మీ గ్రామ ప్రజలే కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు అందరూ ఈ గ్రామ సభకు హాజరై గ్రామ సభలో మీ యొక్క సమస్యలు కానీ, మీ ఇంటి సమస్యలు కానీ, మీ వీధి సమస్యలు కానీ, మీ వార్డు సమస్యలు కానీ, లేక మీ గ్రామ సమస్యలు కానీ ఏవైనాను ఈ గ్రామ సభ ద్వారా మీరు పరిష్కరించుకోవచ్చు. కాబట్టి మీ యొక్క మీ సభకు మీరందరూ తప్పకుండా హాజరు కావాలని ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక తరఫున మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. కాబట్టి ప్రజలారా, తప్పకుండా.